Rajasthan జైపూర్లో 26 ఏళ్ల దుష్యంత్ శర్మ ఒక మైనింగ్ కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతని భార్య పేరు బిట్టు శర్మ. అతని తండ్రి రామేశ్వర శర్మ ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. తన కొడుకు దుష్యంత్ శర్మ అంటే ప్రాణం. ఎందుకంటే ముగ్గురు కొడుకుల్లో దుష్యంత్ మాత్రమే మిగిలాడు. పెద్ద కొడుకు అనారోగ్యంతో చనిపోగా రెండో కొడుకు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. దీంతో దుష్యంత్ను ప్రాణంగా పెంచుకున్నాడు ఆ తండ్రి. ఇక దుష్యంత శర్మ భార్య బిట్టు శర్మ సైతం తన భర్తను ప్రాణంగా ప్రేమించింది. వారిది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే గొప్పగా కలిసి ఉండేవారు. ఈ గొప్పతనం ఆమెది కాదు, దుష్యంత్ శర్మదే. అతనికి ఇంట్లో ఎంతో మంచి పేరుంది. ఇంకా చెప్పాలంటే అపరిచితుడులో రామాచారి టైపు. ఉదయం అరగంట సేపు పూజ చేస్తాడు. ప్రతిరోజు ఆఫీసుకు వెళ్లే ముందు తల్లిదండ్రులకు పాదాభివందనం చేయందే బయటకు వెళ్ళడు. బ్రాహ్మణులు కావడంతో నుదుటి మీద తిలకం, నీట్గా ఫార్మల్ షర్ట్ని టక్ చేసుకుని ఆఫీస్కు టక్కు దుష్యంత్లా వెళ్తాడు. తమ బిడ్డను చూసి తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయేవారు. ఇక దుష్యంత్ భార్య బిట్టు శర్మ సైతం అతన్ని చూసి పొంగిపోయేది. మోడర్న్ బట్టలు వేసే మహిళలను చూసి చిరాకు పడతాడు. బయట ఆడవారిని కన్నెత్తి చూడడు. బహు సాంప్రదాయంగా ఉంటాడు. ఏ రోజు తన భార్యను పల్లెత్తి మాట అనలేదు కూడా. ఒక్కసారి సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వస్తే బయటకు వెళ్ళడు. ఇలా రామాచారిలా దుష్యంత్ శర్మ హాయిగా జీవిస్తూ ఉన్నాడు. కానీ ఇది ఇంట్లో దుష్యంత్ శర్మ చూపించే రామాచారి యాంగిల్ మాత్రమే. బయట మాత్రం రెమో. కంపెనీ పార్టీ పేరుతో వీకెండ్స్లో పిచ్చెక్కేలా ఎంజాయ్ చేస్తాడు దుష్యంత్. సెలవులు పెట్టి ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి స్నేహితులతో మందేస్తాడు. ఇంట్లో నున్నగా కొబ్బరి నూనె రాసి తలను దువ్వుకుంటాడు. కానీ పార్టీస్కి వెళ్తే మాత్రం స్పైక్స్తో రెమో రేంజ్లో రెచ్చిపోతాడు. ఇంటికి బయలుదేరే సమయంలో గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అంటూ తండ్రి కాళ్లను మొక్కుతూ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు. భార్య ముందు అసలు సోషల్ మీడియానే ముట్టుకోడు. కానీ ఆమెకు తెలియకుండా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో మాత్రమే కాదు, ఏకంగా డేటింగ్ యాప్ టిండర్లో కూడా అకౌంట్ ఓపెన్ చేశాడు. ఇక అందులో కత్తిలాంటి అమ్మాయి తగిలింది. ఆమె పేరు ప్రియా సేత్. చూడడానికి హీరోయిన్లా ఉంటుంది. అయితే ఆరెంజ్ అమ్మాయితో డేటింగ్ అంటే తాను కొంత బిల్డప్ ఇవ్వాలనుకున్నాడు. ఎంతైనా 25 ఏళ్ల కుర్రాడు కదా. దాంతో అతని పేరు విహాన్ కోహ్లీ అని చెప్పాడు. ఇక అలాగే తనకు చాలా ఆస్తులున్నాయని, కోటీశ్వరుడునని ప్రియాతో చెప్పాడు దుష్యంత్ శర్మ. ప్రియా సేత్ సైతం తాను కూడా చాలా రిచ్, జైపూర్లో ఒక ఎంఎన్సీ కంపెనీ మేనేజర్గా పనిచేస్తున్నానని చెప్పింది. ఇద్దరూ కూడా ఫిబ్రవరి 2, 2018న జైపూర్లోని భాస్కర్ పులియా అనే పోష్ రెస్టారెంట్లో కలిశారు. ప్రియా సేత్ 25 లక్షల కారులో వస్తే దుష్యంత్ మారుతి ఆల్టోలో వెళ్ళాడు. ఆమె బ్యూటీని చూసి దుష్యంత్కు మతి పోయింది. తెల్లటి పాలరాతి శిల్పంలా ఆ రోజు రెడీ అయి వచ్చింది. బాబ్ హెయిర్తో అదరగొట్టింది. ఇక ఆమె చేతికి 5 లక్షల వాచ్ ఉంది. కాళ్లకు వేసుకున్న షూ ఖరీదు 35,000. చూడడానికి మోడర్న్ గాళ్గా, అలాగే ఆమె భాష కూడా అద్భుతంగా ఉంది. ఇక తనకు తానుగా పోటీగాడినని సర్వం అబద్ధాలు చెప్పాడు దుష్యంత్. ప్రియా సేత్ సైతం తన గురించి గొప్పగా చెప్పింది. ఆ మాటలు నమ్మాలన్నట్లుగా ఖరీదైన సిగరెట్ను తీసి కాల్చింది.
దుష్యంత్కు ఒక్క సిగరెట్ ఇస్తే తనకు అలవాట్లేదని ఆరోగ్య సూత్రాలు చెప్పుకొచ్చాడు. అయితే మందు అలవాటుంది, మంచి రోజు చూసుకొని పార్టీ చేసుకుందామన్నాడు. ఆమె కూడా సరేనంది. అలా కాఫీ డేట్ కూల్గా ముగిసింది. ఇక ఆ తర్వాత రెండుసార్లు మరో చోట కలుసుకున్నారు. అయితే మే 20న ప్రియా అతనికి ఫోన్ చేసింది. ఈరోజు రాత్రి 7 గంటలకు మా ఇంటికి వస్తే నీకు జీవితంలో మరిచిపోని గిఫ్ట్ ఇస్తాను విహాన్, మనం ఎంజాయ్ చేద్దాం, మన డేట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దామని చెప్పింది. దీంతో ఎంతైనా మోడర్న్ గర్ల్స్ మగాళ్ళ కంటే అడ్వాన్స్గా ఉంటారని సంతోషపడ్డాడు దుష్యంత్. ఆ రోజు అంటే మే 20న డ్యూటీ ముగించుకొని ఇంటికి వచ్చాడు. అర్జెంటు పని ఉందని తన తండ్రికి భార్యకు చెప్పి టిప్ టాప్గా తయారై కారులో బయలుదేరాడు. రాత్రి 7 గంటలకు గాంధీనగర్లోని తన ఇంటికి రమ్మని చెప్పింది. అడ్రస్ చెప్పడంతో అక్కడికి వెళ్ళాడు. ప్రియా సేత్ ఇల్లు చూసి అదిరిపడ్డాడు. చుట్టూ చెట్లు, వాటి మధ్య చిన్న ఇల్లు, బయట ఈడెన్ గార్డెన్స్ అనే బోర్డు కనిపించింది. నిజంగా ప్రియా సేత్ సూపర్ రిచ్ అనుకున్నాడు. లోనికి రమ్మని ఇంట్లో నుంచి సైగ చేసింది. కారును బయటనే పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. నవ్వుతూ ప్రియా కూడా అతనికి welcome Vihaan అని స్వాగతం పలికింది. అదే నిజమైన పేరనుకుంది. ఇక హాల్కి పక్కనే ఉన్న ఒక గదిలోకి తీసుకువెళ్ళింది. అక్కడ మద్యం తాగుతూ ఇద్దరు వ్యక్తులు కనిపించారు. వారిని చూసి దుష్యంత్ షాక్ అయ్యాడు. అతని మొహంలో కన్ఫ్యూజన్ చూసి భయపడకు, మన ఫ్రెండ్సే అని దీక్షంత్ కమ్రా, లక్ష్య వాలియాలను పరిచయం చేసింది. ఇక దుష్యంత్ను నా టెండర్ ఫ్రెండ్ విహాన్ కోహ్లీ అని వారికి చెప్పింది. వాళ్ళు కూడా హాయ్ అన్నారు. దుష్యంత్ అలా కూర్చోగానే లక్ష్య లేచి డోర్ వేయగానే దీక్షంత్ అతన్ని తుక్కు తుక్కుగా కొట్టాడు. లక్ష్య సైతం కాళ్లతో తన్ని చీపురుతో వీపు మీద విపరీతంగా కొట్టాడు. భయంతో మీకు ఏం కావాలో చెప్పండి అని నన్ను కొట్టొద్దు అన్నాడు దుష్యంత్. ఇప్పుడు కరెక్ట్ పాయింట్కి వచ్చావని మందు తాగుతూ ప్రియా దుష్యంత్కు అసలు విషయం చెప్పింది. నువ్వు ఇక్కడ నుంచి ప్రాణాలతో వెళ్లాలంటే అర్జెంటుగా 10 లక్షలు ఇవ్వు, లేదంటే చంపుతానని చెప్పింది. నా దగ్గర అంత డబ్బు లేదని చెప్పాడు దుష్యంత్. నువ్వు కోటీశ్వరుడివి కదా, నీ దగ్గర 10 లక్షలు లేకపోవడం ఏంటి, డ్రామాలు ఆడుతున్నావా అని ప్రియా సేత్ భయపెట్టింది. నీ అకౌంట్లో ఉంటాయి కదా, లేదంటే మీ వాళ్లకు ఫోన్ చేసి 10 లక్షలు తీసుకురమ్మని చెప్పమని ప్రియా సేత్ ఫ్రెండ్ కమ్రా మరోసారి దుష్యంత్ను చెతక్కొట్టాడు. నా దగ్గర అంత లేదని చెప్పాడు మళ్ళీ. ఇక కమ్రా అతని పర్సుని లాక్కున్నాడు. అందులో అతని పేరు దుష్యంత్ శర్మ అని రాసి ఉంది. వెంటనే మనకు వీడి పేరు కూడా అబద్ధం చెప్పాడని ప్రియాసేత్కు చెప్పాడు కమ్రా. అది చూసి ప్రియాసేత్కు మతి పోయింది. కనీసం 10 లక్షలు లాక్కుని బయటకు చెప్పకుండా నోరు మోయిద్దామనుకుంది. స్మార్ట్ ఫోన్లో అతని బ్యాంక్ అకౌంట్ను ఓపెన్ చేయించి చూడగా 4000 బ్యాలెన్స్ చూపించింది. దీంతో తన ఆశలను ముంచేశాడని ప్రియాసేత్ సైతం దుష్యంత్ను విపరీతంగా కొట్టింది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఇప్పుడు 10 లక్షలు తెప్పించమని వార్నింగ్ ఇచ్చింది ప్రియా. లేదంటే నిమిషంలో చంపేస్తానని బెదిరించింది. పోలీసులకు తెలిస్తే చస్తావు, నీ ఇష్టం అనడంతో తండ్రికి ఫోన్ చేశాడు దుష్యంత్. ఇక అతని ఫాదర్ కొడుకు నుంచి ఫోన్ రాగానే సంతోషపడ్డాడు. ఎందుకంటే రాత్రి వరకు వచ్చేస్తానని చెప్పి 10 గంటలవుతున్నా రాలేదని భయపడ్డాడు. కానీ ఫోన్లో గొంతు విని షాక్ అయ్యాడు. డాడీ, నన్ను కొంతమంది కిడ్నాప్ చేశారు, అర్జెంటుగా 10 లక్షలు ఆన్లైన్లో పంపు, నా అకౌంట్కు పంపు, నాకు భయంగా ఉంది డాడీ, ప్లీజ్ సేవ్ మీ అంటుండగానే ఒక ఆడగొంతు దుష్యంత్ తండ్రికి వినిపించింది. 20 నిమిషాలే సమయం, తొందరగా డబ్బులు పంపు, లేదంటే మీ ఇష్టం అని ఫోన్ కట్ చేసింది ప్రియా.
ఇక అప్పటికి కూడా అసలు ఏం జరుగుతుందో దుష్యంత్కు అర్థం కాలేదు. తన అకౌంట్లో ఉన్న 3 లక్షలను కొడుకు అకౌంట్కు పంపాడు. ట్రాన్సాక్షన్ రిసిప్ట్ను కూడా వాట్సాప్ ద్వారా షేర్ చేశాడు. ఆ వెంటనే మళ్లీ ఫోన్ చేసింది ప్రియా. మిగతా డబ్బులు పంపమని కోరింది. అందుకు వెంటనే వాళ్ళ తండ్రి, నా దగ్గర అంతకంటే డబ్బు లేదు, కావాలంటే రేపటి వరకు సమయం ఇవ్వండి, నేను పంపుతాను, నా కొడుకుని వదిలేయమని కోరాడు. లేదు, ఇప్పుడే కావాలని డిమాండ్ చేసి ఫోన్ కట్ చేసింది. ఈలోపు దుష్యంత్ మొబైల్కు SMS వచ్చింది. ఆ బ్యాంకు నుంచి వచ్చిన మెసేజ్ చూడగానే ప్రియకు మతి పోయింది. మీరు పాన్ కార్డ్ అప్డేట్ చేయని కారణంగా మీరు 50,000కు మించి విత్డ్రా చేయలేరు అని ఉంది. మీరు త్వరగా అప్డేట్ చేసుకోమని ఆ మెసేజ్. పైగా కార్డుపై రోజుకు 25,000కు మించి డ్రా చేయలేరని మెసేజ్ వచ్చింది. అతని కార్డ్ లిమిట్ అంతే. దీంతో తమ కష్టమంతా పోయిందని ప్రియా రగిలిపోయింది. దుష్యంత్ డెబిట్ కార్డ్ తీసుకొని దగ్గరలోని ఏటీఎంకు ముసుగు వేసుకుని వెళ్ళింది ప్రియా. 25,000 డ్రా చేసుకుంది. ఆ తర్వాత రాత్రి 10 గంటల తర్వాత మరో 25,000 తీసుకోవాలనుకున్నారు. దుష్యంత్ తనను డేటింగ్ యాప్లో తప్పుడు సమాచారం ఇచ్చి మోసం చేశాడని కోపం తట్టుకోలేకపోయింది. వాడిని చంపేయమని లక్ష్యకు చెప్పింది. కమ్రా అతని ఛాతీపై కూర్చొని గొంతు నొక్కినా ఎంతసేపటికి చావడం లేదు. దీంతో కిచెన్ నుంచి కత్తి తెచ్చి ఇచ్చింది ప్రియా. అంతే, అతని మెడ మీద ఛాతి మీద 10 సార్లు పొడిచారు. ఆ తర్వాత బాడీని ట్రాలీ బ్యాగ్లో కుక్కి అతని కారు డిక్కీలోనే వేశారు. బయటకు వచ్చే ముందు తమ ఇంట్లో ఉన్న ఫేక్ నంబర్ ప్లేట్ను ఆల్టోకు పెట్టారు. ఇక బాడీని జైపూర్ హైవే పక్కన పడేశారు. ఇక మరో ట్రాన్సాక్షన్ చేద్దామని రైల్వే స్టేషన్ దగ్గర కారులో ముగ్గురు వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రియా దురదృష్టమేమో కానీ అన్నీ చకచక జరిగిపోయాయి. బాడీని రోడ్డు పక్క నుంచి వెళ్తున్న ఒక బైకర్ చూశాడు. మూత్రం కోసం అతను కిందకు దిగాడు. ట్రాలీ బ్యాగ్ను విసిరేసిన సమయంలో జిప్ జారి బాడీ బయటకు కనిపిస్తోంది. ఆ బైకర్ వెంటనే పోలీసులకు ఫోన్ చేసి బాడీ గురించి చెప్పాడు. సీన్కు చేరుకున్న పోలీసులు శవాన్ని తీసి చూడగా అతని జేబులో ఒక స్లిప్ కనిపించింది. దాంట్లో ఎమర్జెన్సీ నంబర్లన్నీ ఉన్నాయి. హోమ్ అని రాసి ఉన్న నంబర్కు ఫోన్ చేశారు పోలీసులు. మాకు హైవే పక్కన బాడీ దొరికింది, ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కు రావాలని దుష్యంత్ తండ్రికి ఫోన్ చేశారు పోలీసులు. దీంతో ఆయన కుప్పకూలిపోయారు. అక్కడికి వెళ్ళగానే చనిపోయింది నా కొడుకేనని బోరున విలపించాడు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత బాడీని అప్పగించారు. ఇక్కడే సంచలన విషయాలు పోలీసులకు తెలిసాయి. దుష్యంత్ లాస్ట్ కాల్ ఆధారంగా డైరెక్ట్గా ప్రియాసేత్ను హంతకురాలుగా అనుమానించారు పోలీసులు. ఆమె నంబర్కు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అంతేకాదు, ఆమెపై సిటీలోనే మరో స్టేషన్లో 2 కేసులున్నట్లు గుర్తించారు. దుష్యంత్ తండ్రి చెప్పిన ఆల్టో కార్ డీటెయిల్స్తో మొదట ఎంక్వైరీ చేశారు. అదే రోజు రాత్రి దుష్యంత్ ఆల్టో కారులో రైల్వే స్టేషన్ దగ్గర ప్రియాతో పాటు ఆమె స్నేహితులు ఏటీఎం దగ్గర వెయిట్ చేస్తూ ఉండగానే పోలీసులు వారిని పట్టుకున్నారు. అంటే దుష్యంత్ బాడీ దొరికిన 3 గంటల్లోనే వారిని పట్టేసుకున్నారు పోలీసులు. ప్రియను అరెస్టు చేసి విచారించగా సంచలన విషయాలు బయటపడ్డాయి. తానే హత్య చేశానని విచారణలో చాలా కూల్గా చెప్పింది.
టెండర్లో దుష్యంత్ అబద్ధమాడాడు, నేను అబద్ధమాడాను. నా ఫ్రెండ్ కమ్రాకు నేను 25 లక్షలు ఇవ్వాలి, అందుకే టెండర్లో వల వేశాను. కానీ పేరుతో సహా అన్ని అబద్ధం చెప్పాడు దుష్యంత్, అందుకే చంపానని చెప్పింది. ఆమె బ్యాక్గ్రౌండ్ చెక్ చేయగా మరిన్ని విషయాలు బయటపడ్డాయి. ప్రియాసేత్ తండ్రి Rajasthan లోని ఒక యూనివర్సిటీలో పేరున్న ప్రొఫెసర్. ఆమెకు 10thలో 97% మార్కులు వచ్చాయి. ఇంటర్లో 91% పర్సంటేజ్ మార్కులు వచ్చాయి. డిగ్రీ కోసం జైపూర్కు వచ్చిన ప్రియా సివిల్స్కు ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టింది. ఒకవైపు డిగ్రీ చేస్తూనే సెకండ్ ఇయర్ నుంచి సివిల్స్కు ప్రాక్టీస్ చేస్తుంది. కానీ చెడు స్నేహాలు ఆమెను దెబ్బతీశాయి. అందంగా ఉన్న ఆమెకు ఒక స్నేహితురాలు బంపర్ ఆఫర్ ఇచ్చింది. తాను నెలకు 10 లక్షలు సంపాదిస్తున్నాను, నీ ఫోటో చూపిస్తే ఒక వ్యక్తి అడిగాడు, గంటకు 1,00,000 ఇస్తానన్నాడు, వెళ్తావా అని చెప్పింది. అతని ఫోటో చూసి టెంప్ట్ అయింది ప్రియా. స్టార్ హోటల్కు ఫీమేల్ ఎస్కట్గా వెళ్ళింది. ఆ వ్యక్తితో గంట గడిపి 1,00,000 రూపాయలను తెచ్చుకుంది. దీంతో సులభంగా డబ్బులు సంపాదించడం బాగుందనుకుంది. ఆ తర్వాత తన నెంబర్ను అన్ని సర్కిల్స్లో షేర్ చేసింది. ఫీమేల్ ఎస్కట్గా వస్తానని క్లయింట్స్కు చెప్పేది, కానీ ముందే పేమెంట్ చేయాలని చెప్పేది. అలా 50 నుంచి 1,00,000 వరకు ముందే తన అకౌంట్లోకి కస్టమర్లు పంపగానే ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసేది. అలా 10 నంబర్లను మారుస్తూ నెలకు 30 లక్షల వరకు సంపాదించేది. అయితే ఆమె మీద ఒక కస్టమర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రాత్రి 9 గంటలకు వస్తానని ఒక అమ్మాయి 70,000 తీసుకుంది. నేను చేసేది తప్పుడు పనే, కానీ ఆమె అందరినీ మోసం చేస్తుందని హోటల్ సిబ్బంది చెప్పారు. దీంతో ఆమె మీద 2 కేసులు నమోదయ్యాయి. కానీ గంటలోనే బెయిల్ మీద బయటకు వచ్చేసింది. అలా దాదాపుగా 10 కోట్ల వరకు సంపాదించింది. కానీ అలాగే డబ్బు సంపాదనకు అలవాటు పడింది. మీడియా ముందు ప్రవేశపెట్టగా ఆమె చాలా సింపుల్గా ఆన్సర్స్ ఇచ్చింది. ఇలా హత్య చేయడం తప్పు కాదా అంటే దేశంలో నేను ఫస్ట్ హత్య చేసినట్లు మాట్లాడుతున్నారేంటని మీడియాకు షాక్ ఇచ్చింది. టెండర్లో తప్పుడు అకౌంట్తో మోసం చేస్తున్నారట అంటే టెండర్లకు వచ్చేదే వెధవలు, ఇంకా మోసం చేయడం ఏంటని ప్రియా బాబ్ హెయిర్తో షార్ప్గా సమాధానం ఇచ్చింది. ఇక స్టార్ హోటల్స్కి కూడా మీరు వ్యభిచారం చేయడం కోసం వెళ్తున్నారట అంటే అవును, అందులో తప్పేముంది, నాకు డబ్బు కావాలి, వాడికి సుఖం కావాలి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే ఇదే అని కౌంటర్ వేసింది. అది ఇల్లీగల్ కదా అంటే అవునా, అయితే స్టార్ హోటల్ను ముందు మూసేయండి, ఇంకా ఆ హోటల్ అక్కడే ఉంది, నేను ఏ ఏ రూములకు వెళ్ళానో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కదా, వెంటనే వెళ్ళి ముందు సీజ్ చేయించండి, సొల్లు ప్రశ్నలు వేయొద్దు, ఈ పోలీసులకు ఆ విషయం తెలీదా, వ్యవస్థే భ్రష్టు పట్టింది, నేను తప్పు చేసినట్టు మీరు మాట్లాడొద్దని మీడియాకు క్లాస్ తీసుకుంది ప్రియా. అరెస్ట్ అయిన రోజు ఆమె వేసిన షూ ఖరీదు 1.5 లక్షలు, ఆమె హ్యాండ్ బ్యాగ్ ఖరీదు 6 లక్షలు. పోష్గా ఉండటం, లగ్జరీ ఐటమ్స్ కొనడం ప్రియకు వ్యసనం. అంతెందుకు, జైలులో తనకు సిగరెట్ తాగేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టులో పిటిషన్ కూడా వేసింది ప్రియ. అద్భుతమైన తెలివితేటలు, అందం, చదువు ఉన్న దారి తప్పిన ప్రియ ఇలా జైలులో చెప్పకూడు తింటుందని ఆమె ప్రొఫెసర్ తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. తాను జైపూర్ పంపకుండా ఉంటే ప్రియా ఈరోజు ఐఏఎస్ లేదా ఐపీఎస్ అయ్యేదని, మంచి అమ్మాయి దారి తప్పిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంతకుమించి ఏమీ చేయలేకపోయారు. మరి డ్రామాచారి దృశ్యంత్ అలాగే మహానటి ప్రియా గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.